కేబిఆర్ న్యూస్ కి స్వాగతం కాకినాడ జిల్లా కిరణంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి సన్నిధిలో ఈ రోజు కార్తీక మాసం రెండవ సోమవారం పర్వదినం సందర్భంగా పోటెత్తిన భక్తులు స్వామివారికి ప్రాతకాలమున సుప్రభాత సేవ ధూప సేవ స్వామివారికి ప్రత్యేక అర్చన తరువాత విఘ్నేశ్వర పూజ లఘున్యాసం పదకొండు రకాల ద్రవ్యములతో స్వామివారికి విశేష పంచామృత అభిషేకములు మధ్యాహ్నం మహా నైవేద్యం భక్తుల సమక్షంలో వేద పండితులు ఆరాధ్యుల లక్ష్మీ నరసింహమూర్తి శర్మ అర్చకులు తోమయాజుల భరత శర్మ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది చిల్లంగి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించారు సాయంత్రం వేళలో ఆకాశ దీపం పంచాహారత కార్యక్రమం రాత్రి ఏడు గంటల నుండి భజనా కార్యక్రమం అనుల వైభవంగా జరుగుతుంది భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలకೊಂಡ కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేశారు మహా తాత గణనా రాజ నమో నమః శివ జగవరణే నమః ప్రసిద్ధగా చెప్పటువంటి క్షేత్రాల్లో ఒకటి అయిన జిల్లా కర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెంచేసినటువంటి అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి యొక్క కార్తీక మాసోత్సవాల్లో భాగంగా ఉన్నా రెండోకు రెండో సోమవారం ఈ రెండో సోమవారం నాడు ప్రాతకాలం స్వామివారికి బ్రహ్మ ముహూర్తంలో సుప్రభాత సేవ గోపసేవ పూర్తయిన తర్వాత స్వామివారికి విశేష అర్చన బిల్వార్చన కైంకర్యాలు పూర్తి చేసి వారు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా దర్శనాలకి కూడా ఇచ్చిన తదుపరి స్వామివారికి పదకొండు రకాల విశేష ద్రవ్యాలు పాలు పెరుగు తేనె నెయ్య చక్కెర పండ్ల రసాలు బాణకం ఇత్యాది చెరుకు రసం ఇత్యాది ద్రవ్యములతో శుగంధ ద్రవ్యములతో స్వామివారికి నమ్మక జమక సత్యోజాత విధానముగా పంచామృతాభిషేకాలవి కూడా పూర్తి చేసి అమ్మవారికి కుంకుమార్చన ఇత్యాది కైంకర్యములవి కూడా పూర్తి చేసిన తర్వాత భక్తులందరికీ కూడా తీర్థప్రసాద వితరణది కూడా గావించాము స్వామివారికి మాధ్యాహ్న వేళ షడ్రశోపేత మహానైవేద్యం అది కూడా నివేదించుట సాయంత్రం ప్రతిరోజు కూడా ఆరు గంటలకి ఆకాశ దీపోత్సవం సోమవారం అయితే ప్రత్యేకించి శివలింగాకు స్వామివారికి దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది తర్వాత స్వామివారికి పంచహారతి కార్యక్రమం అది కూడా విశేషముగా ఈ ఆలయంలో చేసిన తర్వాత ఈ కార్తీక మాసమంతా కూడా ఈ గ్రామం అంతా కూడా శివనామ సంకీర్తనతో మారుమోగుతుంది ప్రత్యేకించి దేవాలయంలో ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల పర్యంతం కూడా శివనామ సంకీర్తన భజన బృందం వారిచే నిర్వహింపబడిన తర్వాత స్వామివారికి ఏకాంత సేవతో ఈ యొక్క సోమవార మహోత్సవాలు ముగుస్తాయి కావున స్వామివారి యొక్క అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉండాలని ఒక్కసారి భక్తులందరూ ముక్తగంఠంతో ఈ ఆలయంలో ప్రత్యేకించి చిల్లంగ గ్రామస్థలే కాక వివిధ ప్రాంతాల నుంచి చాలా దూరం నుంచి కెల్లంపూడి జగపతి నగరం వేలంగా లేక గద్దనాబలి ఇత్యాది దూరాల నుంచి కూడా ఈ ఆలయానికి విచ్చేసి స్వామి యొక్క తీర్థప్రసాదాలు సేవించి వారి వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకునేటువంటి శక్తివంతమైనటువంటి క్షేత్రం అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర వారికి జై జై